కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారాంపురం గ్రామంలో మరిడమ్మ ఆలయం వద్ద స్వచ్ఛతా హి సేవ కార్యక్రమం గ్రామ పంచాయతీ కార్యదర్శి విజేవి రమణ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి శెట్టిబలిజ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ టేకుముడి లక్ష్మణరావు, గ్రామ sarpanch Peyyala Mangesh, M P D O Lakshmanarao, deputy M P D O Prakash Satyanarayana, ఉప సర్పంచ్ కామాడి భైరవమూర్తి, ఎంపీటీసీ సభ్యురాలు పోతుల రత్నకుమారి, కూటమి నాయకులు వాడ్రేవు వీరబాబు, అత్తిలి బాబురావు, కోపనాతి దత్తాత్రేయ, చెక్క అజయ్ వర్మ, ఇనమండ్ర విజయకుమార్, కొప్పిశెట్టి చంటి తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈవేళ మరి కార్మిక సిబ్బంది గురించి మరి ఎన్నడూ లేనట్టుగా మనం లెక్క ముందే ప్రతి గ్రామం వచ్చి వాళ్ళు బండ్లు వేసుకుని ట్రాక్టర్ వేసుకుని మరి వాళ్ళు కృషి చేస్తున్నారు. అందరూ కూడా గర్వ గర్వించదగ్గ పరిస్థితి. ఏదేమైనా గతంలో మరి ఎక్కడ చెత్త అక్కడ ఉండిపోయేది. మరి ఇప్పుడు ప్రతి ఇంటింటికి వచ్చి ఓ రిక్షాతోనో విజిలేసి ఆయన ప్రతి డబ్బా పట్టుకెళ్ళి మరి ఆ రిక్షాలు వేసుకుని మరి దాన్ని దూరంగా తీసుకెళ్ళి దాని పాయింట్లో పెట్టి దాన్ని మరలా మంటలాగా వెలిగి.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు సీతారాంపురం కోరం గ్రామ పంచాయతీ సీతారాంపురంలో ఏర్పాటు చేయడం అయింది. దానికి మరి అధికారులు మండల పరిషత్ అభివృద్ధి అధికారి లక్ష్మణరావు గారు, ఇంకా ఈఓపిఆర్డి గారు, ఏఓ గారు, అలాగే పెద్దలు వర్మ గారు, బాబురావు గారు, ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ మా ఈఓ గారికి అందరూ మరి ఈ రోజు అంటే కోరం గ్రామ పంచాయతీ అంటే మరి అత్యంత జనాభా కలిగినటువంటి గ్రామ పంచాయతీ, అంటే విశాలమైనటువంటి గ్రామ పంచాయతీ కనుక ఇక్కడ ప్రజలు ఎక్కువ, ఆదాయం తక్కువ. దీన్ని ఏ విధంగా చేయాలి అంటే నిరంతరం అధికారులు ఆదాయం మీద దృష్టి పెట్టి, అలాగే పాలకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, గౌరవ సర్పంచ్ గారు కానివ్వండి, ఆదాయాన్ని పెంచుకోవడం ద్వారా సిబ్బందిని పెంచుకుని రాబోయే రోజుల్లో ఏదైతే ఈ పర్యావరణానికి ఉపయోగపడతాయి, మొక్కలు పెంచడం కానివ్వండి, పరిసరాలను శుభ్రంగా ఉంచడం కానివ్వండి, మరి జాయి జాయిగా ఈ ఏదైతే ప్లాస్టిక్ ఉందో దాన్ని నిషేధించడం ద్వారా ఇప్పటికే మా గ్రామ పంచాయతీలో అయితే శక్తికి మించి పారిశుద్ధ్యం చేస్తున్నారు. అయినా ఇంకా మెరుగైన ఫలితాలు రావాలి, అది ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారు ఉన్నంతలో బాగానే చేయగలుగుతున్నారు. రాబోయే రోజుల్లో మరి గ్రామ పంచాయతీ అధికారులు కానివ్వండి, సర్పంచ్ గారు తీసుకుని ప్రభుత్వం యొక్క సహాయం తీసుకుని ఈ గ్రామ పంచాయతీ గతంలో జాతీయ, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి అవార్డులు వచ్చినటువంటి గ్రామ పంచాయతీ ఇది. ఆదాయం తక్కువ ఉన్నా కానీ భవిష్యత్తులో కూడా మరి అధికారుల యొక్క సహాయ సహకారాలతో మళ్ళీ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి అవార్డుకి పోటీ పడే స్థాయిలో మా గ్రామ పంచాయతీ మళ్ళీ ఎదగాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం.